తనూజ ఫ్యాన్స్ కి Kalyan ఫ్యాన్స్ కి మాస్ జాతర లాంటి వీడియో, ఓకేనా? ఇది సంక్రాంతి ఈవెంట్ లో వాళ్ళిద్దరూ కలవబోతున్నారు, ఓకేనా? ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నారు కదా, Kalyan అండ్ తనూజ ఎప్పుడు కలుస్తారు బ్రో, మేము వాళ్ళిద్దరిని చూడాలనుకుంటున్నాము అన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక గుడ్ న్యూస్, ఓకేనా? లైక్ చేసి చూడండి. Kalyan తనూజ కలవటం మీకు ఇష్టమే అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి చూడండి. అసలు వాళ్ళిద్దరూ కలవకపోవటానికి ఏంటి రీజన్, ఇన్ని రోజులు వాళ్ళిద్దరూ ఎందుకు కలవలేదు, సంక్రాంతి ఈవెంట్లోనే ఎందుకు కలుస్తున్నారు, దాని గురించి మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఓకేనా, అసలు బిగ్ బాస్ లో వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత పిఆర్ల వల్ల రివ్యూవర్ల వల్ల వాళ్ళు ఏమైనా దూరం అయ్యారా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం, మొత్తం మాట్లాడుకుందాం. Welcome to mana BB Telugu. అసలు ఏం జరిగిందంటే ఓకేనా, ఇప్పుడు విన్నర్ డిసైడ్ అయిపోయాడు మామ. విన్నర్ డిసైడ్ అయిపోయిన తర్వాత Kalyan విన్నర్, తనూజ రన్నర్ అని డిసైడ్ అయిపోయింది. కానీ చాలా మంది తనూజ ఫ్యాన్స్ అయితే తనూజ విన్నర్ అన్నారు. నేను కూడా ఆల్మోస్ట్ ఓకేనా, అక్కడ స్టార్ మా వాళ్ళే తనూజకి అన్యాయం జరిగిందని నేను కూడా వాయిస్ రైజ్ చేశాను. నేను ఇంకా దాని మీదే స్టాండ్ అయి ఉంటా, ఓకేనా? తనూజకి అన్యాయమే జరిగింది. ఇక్కడ ఒక లైక్ వేసుకోండి, తనూజకి అన్యాయం జరిగింది అన్న వాళ్ళు. ఆ తర్వాత ఏం జరిగిందంటే కొన్ని ఓకేనా, కొంతమంది ఫేక్ వాళ్ళు ఉంటారు చూసావా, అంటే వాళ్ళు రివ్యూవర్స్ కాదు, ఓన్లీ పిఆర్స్ ఉంటారు చూసావా. ఆ పిఆర్స్ చేసే హడావిడిలో ఓకేనా వాళ్ళిద్దరు మ్యూచువల్ ఫ్యాన్స్ కూడా చాలా దెబ్బ తగిలింది, ఓకేనా? వాళ్ళిద్దరిని చూడాలనుకున్న ప్రతి ఒక్కరికి చాలా దెబ్బ తగిలింది. ఆడియన్స్ లో కూడా కొంతమంది ఓకేనా Kalyan ఎక్కువ హేట్ చేసే వాళ్ళు అయిపోయారు, తనూజని ఎక్కువ హేట్ చేసే వాళ్ళు అయిపోయారు. అందువల్ల వాళ్ళిద్దరూ లైవ్లోకి రాలేకపోయారు. ఫస్ట్ రీజన్ ఓకేనా, లైవ్లోకి రాలేకపోయారు, మాట్లాడుకోలేకపోయారు, అది ఒక రీజన్. ఆ తర్వాత Kalyan అయితే కొంచెం అవాయిడ్ అయితే చేశాడు మామ తనూజని, ఇది మాత్రం నిజం. Kalyan అందరినీ కలిశాడు, ఓకేనా, ప్రతి ఒక్కరిని కలిశాడు. కానీ తనూజని కలవటానికి తనకి ఛాన్సే దొరకలేదంట. ఇది మాత్రం నాకైతే నచ్చలేదు. అదే Kalyan బిగ్ బాస్ లో తనూజతో ఎంత క్లోజ్ గా ఉన్నాడు, ఓకేనా. టైం లేదు టైం లేదు అంటున్నారు, ఏం టైం లేదు నాకు అర్థం కావట్లేదు. ఇమాన్యుయల్ కలిసేటప్పుడు టైం లేదా, ప్రియా వాళ్ళని కలిసేటప్పుడు టైం లేదా, శ్రీజ వాళ్ళని కలిసేటప్పుడు టైం లేదా? అప్పుడు చాలా టైం ఉంది కదా, ఇక్కడ కూడా Kalyan తనూజని కలవడానికి ఎందుకు టైం లేదు అని నేను డైరెక్ట్గా అడుగుతున్నా మామ. అంతే, వాళ్ళిద్దరూ బిగ్ బాస్ లో నాకు చాలా అంటే చాలా బాగా నచ్చారు. They are good friends, ఇప్పటికీ నేను అదే మాట మీద ఉంటాను. కానీ వాళ్ళిద్దరి మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు అయితే ఉన్నాయి. అవి బయటకు వచ్చిన తర్వాత చాలా ఎక్కువైతే అయ్యాయి. ఎందుకంటే కొంతమంది ఫేక్ రివ్యూవర్స్ ఉంటారు చూసావా, ఫేక్ రివ్యూవర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసిన హడావిడిలో నిజం చెప్పాలంటే వీళ్ళిద్దరి మధ్య దూరం అయిపోయింది, ఓకేనా. నేను Kalyan పిఆర్ని Kalyan పిఆర్ని అని చాలా మంది హడావిడి చేశారు కదా రివ్యూవర్స్లో, నేను Kalyan భజన చేస్తాను Kalyan భజన చేస్తానని. అందువల్ల తనూజకి Kalyan కి చాలా చాలా దూరం అయితే వచ్చింది, ఓకేనా. అందువల్లే వాళ్ళిద్దరు దూరం ఉండటానికి గల మెయిన్ రీజన్ అదే, ఓకేనా. అంతకుమించి Kalyan విన్నర్ అయ్యాడు తనూజ కోపం, తనూజ రన్నర్ అయ్యిందని Kalyan ఆనందంతో తనూజతో మాట్లాడట్లేదు, ఇలాంటివి ఏమీ లేదు. కొంతమంది రివ్యూవర్స్ చేశారు చూసా హడావిడి, అందువల్లే వాళ్ళు దూరం అయ్యారు. అందుకే బీబీ జోడికి కూడా రిజెక్ట్ అయితే చేశారు. మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం వాళ్ళిద్దరింటూ బీబీ జోడికి రిజెక్ట్ అయిపోయారు, వాళ్ళు రామని చెప్తున్నారు అని మనకు వచ్చిన అప్డేట్. కానీ ఒకవేళ వాళ్ళు వస్తే ఆ అప్డేట్ కూడా నేను మీకు ఇస్తాను, ఓకేనా. Kalyan తనూజ దూరంగా ఉండటానికి గల మెయిన్ రీజన్ వీళ్ళే.
ఒక పెద్ద రివ్యూవర్. ఆ రివ్యూవర్ ఎవరో కూడా మీకు తెలుసు, ఓకేనా? నేను పదే పదే ఆ రివ్యూవర్ గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు చేసిన హడావిడిలో వీళ్ళిద్దరూ బలైపోయారు. లేకపోతే మంచి మంచి మూవీస్ కూడా తీసేవాళ్ళు Kalyan అండ్ తనూజ వాళ్ళిద్దరు, ఓకేనా? వాళ్ళిద్దరి పేరు మీద మంచి మూవీస్ వచ్చాయి, వెబ్ సిరీస్లు వచ్చాయి, అలాంటివి మనం చాలా చూసేవాళ్ళం. ఇన్ని సీజన్స్లో చూసుకున్నట్లయితే ఒక పేరు ఎంత హైలైట్ అవ్వటం Kalyan అండ్ తనూజ వాళ్ళిద్దరి పేరే చాలా హైలైట్ అయింది, విత్ ఏ ఫ్రెండ్స్గా హైలైట్ అయింది. కొంతమంది రివ్యూవర్స్ వేస్తారు చూసేవాళ్ళు, లవ్ డ్రామాలు, తొక్కలో డ్రామాలు, ఆ డ్రామాల వల్ల వాళ్ళు హైలైట్లోకి రాలేదు, ఓకేనా? ఈ మధ్య కాలంలో చాలా మంది మాట్లాడుతున్నారు తమిళ బిగ్ బాస్లో జరిగింది కదా, అలా చేయొచ్చు కదా వీళ్ళని కూడా అని. మళ్ళీ ఆ టాపిక్లోకి వెళ్తున్నా, క్షమించండి. కానీ అలాగైతే కాదు, they are good friends అంతే, ఓకేనా? అంతకు మించి ఏమీ లేదు, ఓకేనా? యాజ్ it is, ఓకేనా? Kalyan తనూజ సంక్రాంతి ఈవెంట్లో కలవబోతున్నారు. ఒక్క మాట అయితే Kalyan గురించి చెప్పాలనుకుంటున్నామా, ఒక రివ్యూవర్ నీ వెనుకున్నాడని వాళ్ళని నమ్మి, ఓకేనా, అలా అయితే ఉండకు. తనూజ మంచిది, నీకు ఎలాంటి హెల్ప్ చేసిందో కూడా చెప్తా బిగ్ బాస్లో, ఓకేనా? బిగ్ బాస్లో తనూజ నీకు ప్రతి సిచ్యువేషన్లో నీ వెనకే ఉంది, నీకు సపోర్ట్ చేస్తూనే ఉంది, ఓకేనా? నువ్వు విన్నర్ అయిన తర్వాత కూడా బయటకు వచ్చిన తర్వాత నిన్నెవరైనా నెగిటివ్ చేస్తుంటే గుర్తుపెట్టుకో, నిన్నెవరైనా నెగిటివ్ చేస్తుంటే తను పాయింట్ రైజ్ చేసింది, Kalyan నెగిటివ్ చేయొద్దు, నేను గెలిచినా ఒకటే, నా ఫ్రెండ్ Kalyan గెలిచినా ఒకటే అని అనింది. అలాంటి తనూజాకి దూరంగా ఉండకు. ఇప్పుడు ఎలాగైతే మీ ఇద్దరు సంక్రాంతి ఈవెంట్లో కలవబోతున్నారు, వాళ్ళిద్దరైతే రాబోతున్నారని మనకు వచ్చిన అప్డేట్. వాళ్ళిద్దరు డెమోన్ అండ్ రీతు వీళ్ళు కూడా రాబోతున్నారు, Emmanuel as it is Bigg Boss season 9లో వాళ్ళు చాలా మంది అయితే రాబోతున్నారని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సంక్రాంతి ఈవెంట్లో తనూజ Kalyan అయితే ఖచ్చితంగా ఉంటారు, నో డౌట్, మనకు వచ్చిన అప్డేట్ అలాంటిది. ఇప్పటికైనా Kalyan గుర్తుపెట్టుకో, తనూజకు దూరంగా ఉండకు, యాజ్ ఏ ఫ్రెండ్గా తనని ట్రీట్ చేయి. తనూజ నిన్ను ఎప్పటి నుంచో ఫ్రెండ్ అనే అనుకుంటుంది, కాకపోతే నువ్వే కొంచెం టచ్లో లేవు అని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మీ ఇద్దరిని నేను బిగ్ బాస్లో చాలా అంటే చాలా ఎంకరేజ్ చేశాను, ఓకేనా? మీ ఇద్దరు నాకు జెన్యూన్ అనిపించారు. కానీ చివరి స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం నువ్వు ఇమాన్యుల్ అన్న అంటే నాకు ఇష్టం, ఇమాన్యుల్ అన్న నేను గెలవాలని నేను అనుకుంటున్నాను అని నువ్వు మాట్లాడే చూసావా, ఆ మాటలు నాకు నచ్చలేదు. కానీ ఫస్ట్ నుంచి ఒక సోల్జర్ వచ్చాడు, విన్నర్ అవ్వాలని నేను ఎంతో స్టాండ్ తీసుకున్నా, ఓకేనా? తనూజ ఇంతవరకు ఒక ఫీమేల్ విన్నర్ అవ్వలేదు, తనూజ కూడా విన్నర్ అవ్వాలని నేను స్టాండ్ తీసుకున్నా. ఇమాన్యుల్ గురించి కూడా నేను స్టాండ్ తీసుకున్నా, ఓకేనా? ఒక కమెడియన్ కూడా విన్నర్ అవ్వలేదు, విన్నర్ అవ్వాలని నేను ఎక్కడా బయాస్డ్గా లేను, పెద్ద పెద్ద రివ్యూవర్ లాగా, ఓకేనా? ఎప్పుడైనా తనూజ తప్పు చేసినప్పుడు తనూజాది తప్పు అని చెప్పి, Kalyan తప్పు అప్పుడు Kalyan తప్పన్నా, ఇమాన్యుల్ తప్పు అనిపించినప్పుడు ఇమాన్యుల్ది తప్పన్నా, ఓకేనా? ప్రతి ఒక్కరూ రైట్ are wrong పాయింట్లు ఉంటాయి. కానీ ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత మీ ఇద్దరు కలవకుండా ఉంటాం, అది నాకైతే నచ్చలేదు. Kalyan ఒకటే చెప్తున్నా, నీ వెనక ఎవరో ఉన్నారని నువ్వు అనుకోకు, వాళ్ళు నీ ఫాలోవర్స్ని చూసే ఉన్నారు, ఓకేనా? ఆ తర్వాత వాళ్ళు నీ అసలు కనపడరు, నీ వెంట కూడా ఉండరు. ఆ రివ్యూవర్లు అయినా ఆ ఫేక్ వాళ్ళు ఉంటారు చూడు, ఫేక్గా నీ వెనక ఉండే వాళ్ళు కొంతమంది, వాళ్ళైతే ఉండరు. నిన్ను ఫ్రెండ్గా ట్రీట్ చేసింది తనూజ, ఓకేనా? తనూజతో ఉండు, ఓకేనా? యాజ్ ఏ ఫ్రెండ్గా ఉండు తనూజతో నేను అనుకుంటున్నా. మీ ఇద్దరు ఒకవేళ బీబీ జోడీకి వచ్చినా కానీ నేనైతే మీ ఇద్దరు ఎలాంటి తప్పు చేయకపోతే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూనే ఉంటాను, ఇందులో ఎలాంటి తప్పు లేదు, ఓకేనా? మీ దగ్గర తప్పు చేస్తే గట్టిగా కూడా నేను మాట్లాడతాను.
బీబీ జోడి అప్డేట్స్ కూడా వస్తుంటే మామ, ఒకవేళ kalyan అండ్ తనూజ ఏదైనా చేంజ్ చేసుకొని ఒకవేళ వాళ్ళు వచ్చే పని అయితే దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. ఇప్పటికైతే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం kalyan అండ్ తనూజ సంక్రాంతి ఈవెంట్లో హల్చల్ చేయబోతున్నారు. మేము మిస్ అయ్యాం బ్రో కళ్యాణ్ని తనూజని బిగ్ బాస్లో చాలా అంటే చాలా ఇష్టపడ్డాము. కానీ ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఈ రివ్యూస్, పిఆర్లు, ఫేక్ వాళ్ళందరి వల్ల మేము చాలా దూరం అవ్వాల్సి వచ్చింది. లేకపోతే kalyan అండ్ తనూజ వాళ్ళిద్దరు బాగుండే మాకు చాలా అంటే చాలా ఇష్టం అనుకున్న ప్రతి ఒక్కరు ఒకటేనా, ప్రతి ఒక్కరు లైక్ చేసి హైప్ ఇవ్వండి. ఎందుకంటే ఈ వీడియో అందరికీ చేరాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు మ్యూచువల్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. అండ్ చాలా మంది అడుగుతున్నారు కదా, ఏంటి బ్రో ఇంకా అప్డేట్ ఇవ్వవు, సంక్రాంతి ఈవెంట్లో kalyan అండ్ తనూజ వస్తున్నారు కదా, ఏంటి ఇంకా నువ్వు చెప్పవు, అందరూ చెప్తున్నారు కదా అని. నేను చెప్తా బ్రో, కానీ ఎందుకంటే నేను చెప్పంది తెలుసా, కొంతమంది రివ్యూవర్స్ ఉంటారు చూసా, వాళ్ళు చేసే హడావిడి వల్ల వాళ్ళిద్దరికి అన్యాయం జరిగింది. ఆ పాయింట్స్ కూడా కలిపి చెప్పాలి, గట్టిగా చెప్పాలి అని వెయిట్ చేశాను. ఖచ్చితంగా ఇప్పుడు చెప్తున్నాను, రివ్యూవర్స్ వల్లే వాళ్ళిద్దరు దూరం అయిపోయారు. బయటకు వచ్చిన తర్వాత పిఆర్ల వల్లే వాళ్ళు దూరం అయిపోయారు. లేకపోతే they are good friends. ఇప్పుడు వచ్చారు సంక్రాంతి ఈవెంట్లో వచ్చారు, నీకు నచ్చారని చెప్పావు బిగ్ బాస్లో, మరి ఇప్పుడు ఎంకరేజ్ చేస్తావా చేయవా? చెయ్యి బ్రో, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చెయ్యి. అది మనిషి లక్షణమే అది. నువ్వు ఎంత ఎంకరేజ్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళు మంచి చేసిన ప్రతిసారి ఎంకరేజ్ చెయ్యి. ఏదైనా తప్పు నీకు అనిపించింది అనుకో, ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో తెలుపు, ఒక kalyan అండ్ తనూజ తప్పు చేశారు బ్రో, దీని గురించి మాట్లాడు బ్రో, నువ్వు నాకు చెప్పావు అనుకో, నేను గట్టిగా మాట్లాడతా, ఓకేనా? ఇది మా సంక్రాంతి ఈవెంట్ అప్డేట్స్. అయితే kalyan తనూజ రాబోతున్నారు. ఇప్పటికైనా kalyan పెద్ద పెద్ద వాళ్ళు నీ వెనుకున్నారని తనూజను దూరం పెట్టకు. ఇప్పటి నుంచే మీ ఇద్దరు కలిసి ఉండండి, యాజ్ ఏ ఫ్రెండ్స్ లాగా మంచి మంచి షోలు చేసుకోండి, బాగా హీరో అవు నువ్వు, తనూజ హీరోయిన్ అయింది. మీ ఇద్దరికి కొన్ని మూవీ ఆఫర్స్ వచ్చినాయి, అవి నాకు తెలుసు. మరో న్యూ వీడియోలో మీకు వచ్చిన ఆఫర్స్ ఏంటివి అవి కూడా మన ఫాలోవర్స్కి నేను చెప్తాను. ఫాలోవర్స్ kalyan అండ్ తనూజ కొత్త మూవీ చేయబోతున్నారు, ఆ మూవీ అప్డేట్ కూడా మీకు ఇస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో ప్రతి అప్డేట్ మీకు వస్తూనే ఉంటుంది. ప్రతి దాని గురించి మనం రైజ్ అవుతూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. Please do like, share and subscribe mana BB Telugu.